Hi friends, welcome to my channel. Nishika Yuvraj plan ప్రకారమే కౌశికిని పిచ్చిదాన్ని చేశారని తెలుసుకున్న కౌశికి కోపంతో ఊగిపోతూ ఉంటుంది. ఇక ఇంట్లోకి వచ్చాక నిషిక, యువరాజ్ మీరిద్దరూ ఇంట్లో నుండి బయటికి వెళ్ళండి అని అనగానే యువరాజ్ నిషిక ఇద్దరు షాక్ అవుతారు. ఇక ఏంటి మేమెందుకు వెళ్ళాలి అని అంటూ ఉంటుంది నిషిక. మీరు వెళ్ళి తీరాలి, ఇంట్లో ఉండకూడదు అని కౌశికి ఖచ్చితంగా చెప్పడంతో నిషిక మాకు కూడా ఆస్తిలో వాటా ఉంది అని అంటూ ఉంటుంది నిషిక. ఇక కౌశికి కోపంగా మీకు ఆస్తిలో వాటా ఉందా, ఈ ఇల్లు నాది అని కౌశికి తెగేసి చెప్పేయడంతో యువరాజ్ నిషిక ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక వైజయంతి అమ్మా కౌశికి ప్లీజ్ ఒక్కసారి ఆలోచించు అని ఏదో బ్రతిమిలాడబోతుండగా పిన్ని మిమ్మల్ని మా అమ్మలాగా అనుకున్నాను కాబట్టి వాళ్ళతో పాటు మిమ్మల్ని వెళ్ళిపోమ్మనట్లేదు, వాళ్ళు మాత్రం ఇంట్లో నుండి బయటికి వెళ్ళాల్సిందే అంటూ యువరాజ్ కాలర్ పట్టుకొని పైకి లేపుతూ నిషిక చెయ్యిని పట్టుకొని ఇద్దరిని ఆ బయటికి ఈడ్చుకెళ్తూ ఉంటుంది కౌశికి. ఇక వదిన అని నిషిక, అక్క అని యువరాజ్ అరుస్తున్నా కూడా వినకుండా వాళ్ళిద్దరిని పట్టుకొని బయటికి గెంటేసి గేట్ పెట్టేస్తూ ఇలా అంటుంటుంది కౌశికి, ఇన్నాళ్ళు ఈ అక్క ప్రేమ ఎలా ఉంటుందో చూసావు, ఇప్పటి నుండి అక్క కోపం అంటే ఏంటో చూస్తావు, వజ్రపాటి కౌశికి కోపం ఎలా ఉంటుందో రుచి చూపిస్తా అని అంటూ గేట్ క్లోజ్ చేస్తుంది కౌశికి. ఇక నిషిక యువరాజులు కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక కౌశికి చేయబోయేదేంటో, ఈ నిషిక యువరాజుల ప్లాన్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.